పోలి స్వర్గానికి ఎలా వెళ్ళింది, poli swargam వెనుక ఉన్న కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం చివరికి రాగానే గుర్తుకు వచ్చే కథే poli swargam. ఇంతకీ పోలి ఎవరు, ఆమె వెనుక ఉన్న కథ ఏమిటి, దానిని తలుచుకుంటూ సాగే ఆచారమేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. poli swargam అచ్చంగా తెలుగువారి కథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలే పోలి. చిన్నప్పటి నుంచే పోలికి పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కాని ఆమెకున్న ఆసక్తి వాళ్ళ అత్తగారికి నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి ఒక అహంకారం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడల్ని తీసుకుని నది దగ్గరికి వెళ్ళేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించి వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి అంతా తనతో పాటే తీసుకుని వెళ్ళేది. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలన్నీ ఏవీ సాగలేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాస్తంత పత్తిని తీసుకుని వచ్చి దానితో వత్తిని చేసేది పోలి. మజ్జిగ చేయగా కవ్వానికి మిగిలి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దానిమీద ఒక బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వెలిగించేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కాని పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులను చకచకా ముగించుకుని కార్తీక దీపాన్ని వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానం తన కోసమే వచ్చిందని మురిసిపోయారు. కాని అందులో పోలిని చూసి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్లాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళని పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గాన్ని చేరుకునే మనసు ఉందని చెబుతూ వారందర్నీ కిందికి దించేశారు. ఈ నేపథ్యంలో తెలుగునాట స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అరటి డొప్పలలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున ముప్పై ఒక్క వత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని కాని స్వయంపాకాన్ని గాని దానం చేయాలి. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తారు. అందుకని చాలా మంది ఈ పోలి ద్వీపాలను అమావాస్య రోజున కాకుండా మరునాడు వచ్చే పాడేము రోజున వెలిగిస్తారు. ఇది poli swargam యొక్క వివరణ. కార్తీక మాస దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. కానీ ఆచారాన్ని పాటించాలన్న మనస్సు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. భగవంతుణ్ణి కొలుచుకోవడానికి కావాల్సింది శ్రద్ధే కాని ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నింటికి మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ poli swargam కథ వినిపిస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్, poli swargam యొక్క కథను తెలుసుకున్నారు కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ రాయండి. Thank you for watching. Please subscribe my YouTube channel.